Mummy అయితే వచ్చేసింది. మేమైతే ఇప్పుడు నేర్పిస్తాము వదినకి ఎట్లా చేయాలని చెప్పేసి.
மஜாவா இனிக்கிறிய பஞ்சு மிட்டாயா ஆமா பஞ்சு.
అందాల పసిపాప అన్నయ్య.
నేను వేస్తా చూడండి ఫ్రెండ్స్, ఇక మొత్తం ఇగో దీని చుట్టేస్తా, దీని మీదకి వెళ్ళి వస్తుంది ఇట్లా.
గులాబీ సాడి అని లాలి లాల్ లాల్ దిసు.
ఆల్ ఇండియా అందగానే నేను.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
ఇవాళ వీడియో ఏంది అంటే చెప్తే మీరు కూడా షాక్ అవుతారు. అది దోశ పిండి. ఇది దోశ పిండి ఎందుకు అంటే వదినకి చేయడానికి వస్తలేదు దోశ దోశలు, అందుకే మేము నేర్పినీకి అని చెప్పి వచ్చినాం. ఎందుకు ఎట్లా అంటే ఇలా ఒక వీడియోలా అన్న చేసిండు కదా దోశలు, వదినకి అన్నకి ఇబ్బంది ఉన్న మమ్మీ అయితే వచ్చేసింది. మేమైతే ఇప్పుడు నేర్పిస్తాము వదినకి ఎట్లా చేయాలని చెప్పేసి.
మజావా ఇనికిరియ పంజు మిఠాయా ఆమా పంజు
చలో ఇప్పుడు ఎంత అది ఈ పిండి వచ్చేసి మా షాప్దే ఇది. ఈ షాప్ వచ్చేసి దమ్మాయి కూడా పిఎస్ఎన్ఆర్ కమాన్ లోపల ఉంటుంది. కొంచెం పిఎస్ఎన్ఆర్ కమాన్ లోపలికి వచ్చిరంటే కొంచెం రైట్ సైడ్లో మీకు డైమండ్ ఫ్రెష్ ఫుడ్స్ అని చెప్పి కనిపిస్తుంది. అదే మా షాపు. నేను నేనే కూర్చుంటా దాంట్లో. ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే వచ్చేసేయండి. K G sixty five rupees. చలో మేమైతే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. వదిన ఆల్రెడీ స్టవ్ మీద ప్యాన్ అవన్నీ పెడుతుంది. చలో పోదాం నాడు.
నాకే నాకే వేయచ్చు, నేనే ఎత్తానా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
చూడండి, నేనే మమ్మీకి నేర్పిస్తాను. అట్లనే చెప్పారు కదా. ఇగో కలుపు మమ్మీ.
నీళ్ళు దాంట్లో
పోయొద్దా? ఏ కొంచెం
వచ్చావా నీకు?
వచ్చి కాబట్టికే చెప్తున్నా మమ్మీ. ఉప్పు వేయవా మమ్మీ? మమ్మీ నేనే చెప్పిన ఉప్పు వేయాలని మమ్మీకి.
నీళ్ళు పోయొద్దా అంటే పోయొద్దా?
చిటికాడంత ఉప్పు వేసుకుందాం. నిజాలా?
ఇంకింత.
ఇట్లా ముందు వేయాలి.
నీళ్ళ మరి మొన్న మీ అన్న ఉల్లిగడ్డ పెట్టి రుద్దిండు కదా,
ఉల్లిగడ్డ కూడా పెడతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్.
నూనె వేయొద్దా?
శ్రావణి స్టైల్ ఇది.
తెలుసుగా నా దారి రహదారి.
నూనె వేయొద్దా మమ్మీ?
నూనె వేసుడు హాసిని స్టైల్.
నాకు నాకు బాగా వచ్చు కాబట్టి నేను నూనె ఎత్తా.
ట్రైల్ నాకు కూడా రాదు, ట్రై చేస్తున్నా.
నూనె ఎత్త వస్తుంది మమ్మీ. బాబ్బా ఎంత రౌండ్ చేస్తుందో.
అందాల పసిపాప అన్నయ్య.
నెక్స్ట్ నేనేస్తా ఫ్రెండ్స్. ఎవరు ఎవరు వేసిన దోశ మంచిగా ఉన్నదో చెప్పండి మీరే.
ఇప్పుడు ఇది ఫస్ట్ కాబట్టి ఎట్లయినా పోతుంది.
ఏదైతే అంతే, ఇక ఫస్ట్ లేదు సెకండ్ లేదు.
అమ్మా
అయితే నన్నే ఎవరాల్సింది మమ్మీ.
ఫస్ట్ది కొంచెము సున్నతంగా
ఎట్లా వచ్చిందా లేదు, ఫస్ట్ ఎవరు వేసిర్రు ఎవరు మంచి వేసిర్రు అనేది అంతే.
ఫస్ట్ ఎవరి ఇంట్లో అయినా అంబానీ ఇంట్లో అయినా ఫస్ట్ దోశ
కానీ శ్రావణి చేత రావాలి. ఇప్పుడు నేను తీస్తా చూడండి, మస్తు వస్తుంది
వదిన పోతుంది.
చూడండి. నేను గంట పట్టుకున్నా కాబట్టి అంత మంచిగా వస్తుంది. అట్లుంటుంది అట్లుంటుంది. ఫస్ట్ నేను ఇట్లా తీసి పిండాన్ని లేసిన కాబట్టి మంచిగా వచ్చింది.
ఇది అంతా కాదు, నాన్ స్టిక్ ప్యాన్ ఇది, అందుకే వస్తుంది. మనకు ఎటు అనుకూలంగా ఉంటే అటు తీసుకోవాలి.
బా మస్తు వచ్చింది అట్టు లెక్క.
ఫస్ట్ దోశ ఇట్లనే వస్తుంది.
నేను వేస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక మొత్తం ఇగో దీని చుట్టేస్తా, దీని మీదకి వెళ్ళి వస్తుంది ఇట్లా.
गुलाबी साडी आणि लाली लाल लाल दिसते.
ఇక మనం ఇప్పుడు ఎందుకులే కానీ రీ మమ్మీ ఇక నువ్వే. ఇప్పుడు నేను వేస్తా ఫ్రెండ్స్ చూడండి.
వెయ్యి. ఇంకా కొంచెం నీళ్ళు వేయాలి అసలు.
అంటే నీళ్ళు పోయకుండా నాకు మంచిగా రావద్దనే. ఆహా నాకు రాదు, నేర్చుకుంటున్నా.
ఇంకా కలపదినా, ఇంకా వాటర్ మీదనే
నేను మొత్తం ఇట్లా చేయితో తీసి ఇట్లా చేస్తా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తెలుసా, చూపిస్తా మీకు, కొంచెం ఆగండి. మొత్తం బజ్జీలు కూడా ఇట్లా నీళ్ళ ఇట్లా నూనెలకి వెళ్ళి ఇట్లా తీస్తా. ఏంది మమ్మీ చూస్తాను నిజంగా వాళ్ళ.
రీల్స్. అమ్మ ఈ గిన్నె ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా పెట్టుకొని కమ్ కమ్
ఓ ఓ
వేయకరా వేయకరా.
అంటే ఇట్లా పోతుంది, అవి బేసిక్ మిస్టేక్స్ అన్నట్టు.
ప్రతి ఇంట్లో జరిగే మిస్టేక్స్ అన్నట్టు
ఇట్లా అంటే ఇట్లా ఆయిల్ పోసుకుంటే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు, మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు,
ఇది హైలైట్.
మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఏంది మమ్మీ నవ్వుతాను అంటే నేనే అంటే ఎవరు వేయరు ఇట్లా నూనె ఇట్లా చుట్టూ మీద ఎవరు పోయరు, నేనే పోస్తున్నా, పోయరు నేనే పోస్తున్నా.
అయ్యారు
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నా.
నాకు తెలుసు సందీప్ కాలలే. ఆహా నేను దీన్ని ఇట్లా మంచిగా అంటున్నా. ఇగో నేను ఎంత మంచిగా చేసిన ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా నేను రౌండ్ చేస్తే మమ్మీ చూడు ఈడ కొంచెం పోసి దొడ్డుగా చేసింది.
ఈడ పిండి పిండి ఉండే కొంచెం, అందుకే కొంచెం స్ప్రెడ్ చేసిన. సైడ్స్కి తీ ఫస్ట్,
చూడండి మొత్తం నేను నేను లేపక ముందే లేస్తుంది అది.
మధ్యలో కనుక్కో.
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டனமத்தி உன் இனிமையா.
వచ్చేసింది ఫ్రెండ్స్ నాకు.
వచ్చేసింది, మమ్మీ నేర్పించింది.
లేదు నేను ఇప్పుడు చూడు చేయితో తీసి ఇట్లా వేస్తా నేను. యాక్చువల్గా నిజం చెప్పాలా, నేను ఇది కనుక ఫ్లాప్ అయితే ఫస్ట్ దేవునికి ఇస్తాను అని చెప్దాం అనుకున్నా, కానీ బై మిస్టేక్లో మంచిగా వచ్చింది. అమ్మ అది బతికిచ్చిండు దేవుడు. మా పాప వచ్చి నువ్వు దోశలు వేసుకున్నాడు నేర్చుకున్నావా?
నన్ను మెచ్చుకోడు, ఎందుకంటే నేను చేస్తాను కాబట్టి, నేను చేస్తాను తెలుసు కాబట్టి నన్ను మెచ్చుకోడు.
నేను కూడా చేస్తా మమ్మీ, నేను మంచిగా చేస్తా కాబట్టి నన్ను ఇంకా ఏమన్నాడు అట్లా. నేను ఎగ్ దోశ వేస్తా, మటన్ దోశ వేస్తా, చికెన్ దోశ వేస్తా, చీజ్ దోశ వేస్తా.
కొంచెం జరుగుతాం అది.
అరే అట్లా నిజం మమ్మీ. ఇది పట్టుకోవా మమ్మీ? కాదు
ఒక ఒక నిజం ఏంటంటే ఇక్కడ ఉండే ఎవరికి రాదు, మా చెల్లెకి రాదు, అక్క.
ఎగ్గు దోశ వేసిన నేను, ఎగ్గు దోశ, ఎగ్గు
ఏంది ఏం దోశ? ఒక దోశ, ప్లేన్ దోశ ఒకటి.
వేస్తా. ఎంత మంచిగా వేసినా మమ్మీ.
అంటే
పెద్ద
అబ్బా ఇక ఆగం. ఇక ఇక చూడండి పిండి ఎట్లా పడేస్తాడు చూడండి, మొత్తం ఖరాబ్ చేస్తాడు.
దోశ అనేది లైఫ్లో నేర్చుకోవాల్సిన పద్ధతి. ఎందుకంటే ఇసొంటోళ్ళు ఊరికి పోయినప్పుడు, బయటికి పోయినప్పుడు మనం వేసుకోవచ్చు దోశ అనేది.
ఇగో
గైస్ ముంగడదంతా కట్ చేయి.
వాటర్
ఈ దోశ వేసింది నేనే గైస్.
చూస్తున్నారు కదా గాయస్ మీరు కూడా.
ఇంకా కొన్ని వస్తావా?
ఫస్ట్ చేస్తాం.
దేవుడు ఉంటాడు ఎప్పుడైనా మన సైడే ఉంటాడు. నాన్ స్టిక్లా నూనె పోయొద్దు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సోదరులారా, తమ్ముళ్ళారా, అన్నలారా. ఎందుకంటే దోశ అనేది ఎట్లా వస్తుందంటే మీకు నేను
అక్కలకు చెప్పవా తమ్ముళ్ళారా అక్కల్లారా అంటాను.
ఆల్ ఇండియా అందగానే నేను ఎవరంటే వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుని రెడీగా ఉంటారు.
చేసుకో మరి.
చేతుల గిన్నెలు ఉన్నాయి చూసి.
ఎవరంటే వాళ్ళు వస్తారు. మనం అంటే ఇట్లా పడి చచ్చిపోతారు,
ఫస్ట్ దోశ మాడిపోతుంది.
మనం అంటే చచ్చిపోతారు.
ఒకరిని చూపి ఈయన కోసం చికెన్ మటన్ తప్ప ఎవ్వరు చచ్చిపోరు. నువ్వు ఇప్పుడు అది క్లీన్ చేయలేదు అనుకో చూడు చెప్తానా.
అలా వీడియో నడుస్తుంది, కొడుతున్నావు అనుకుంటారు. ఎందుకట్లా చేస్తావు?
నడితే నడవని మరి నాకు ఫుల్లు
కట్ చేయి, కట్ చేయండి. ఎందుకంటే
అస్సలు కట్ చేయకు, ఇది పెట్టు.
బెదిరిస్తున్నా అనుకుంటారు, నేనే బెదిరిస్తా. బెదిరిస్తున్నా అనుకుంటారు, నేనే బెదిరిస్తా.
పెళ్లి చేసుకుంటే ప్రతి మొగని బాధ ఇదే, ఎంత ప్రేమ చూపించిన నెత్తి నొప్పి నా.
ఆమె బెదిరియదు నన్ను. కట్ చేయదు, అంతా కట్ చేయి. ఏది రావద్దు, సింగిల్ కూడా రావద్దు.
ఆయన నన్ను బెదిరియాడు, నేను ఆయన బెదిరియా. కాకపోతే ఇగో గిట్లాంటి అంతా ఇటైతే కోపం వస్తుంది నాకు. ఇది అన్నట్టు మా పాప చేస్తే ఇది మా నా పొయ్యి వ్యవహారం అట్లుంటుంది. నేను చేసిన ఎట్లున్నాయో చూసి చెప్పు.
అమోఘం అప్సరస.
అమోఘం అప్సరస అంట.
అమోఘం బాగుంది అనుకున్నా.
అయితే యాక్చువల్గా మా ఇద్దరి కోసం అని మమ్మీ సందీప్ ఇద్దరు వచ్చి మాకు దోశ చేసిర్రు అనమాట. ఇప్పుడు టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తాం. అంటే
అయితే దోశ మ్యానుఫ్యాక్చర్ మన దగ్గరనే అవుతుంది. మీకు ఎప్పుడైనా ఫ్రెష్ దోశ కావాలనుకుంటే మీరు పిఎస్ ఉన్నారు ఖమ్మం దగ్గర వచ్చి చక్కగా వస్తుందంటే right side diamond fresh foods అని కనిపిస్తుంది మనదే అది.
బాగుంది.
చేసింది నేను కాబట్టి బాగానే ఉంటుంది.
చట్నీ చేసింది నేను కాబట్టి దోశ మంచిగా ఉంది.
లాస్ట్లో రెండు దోశలు నేను వేసిన కాబట్టి బాగుంది.
ఇదంతా కాదు, ఫస్ట్ దోశ పిండి గిన్నెల పోసింది నేను నేను
ఫస్ట్ దోశ వేసింది.
నేను మీతో కలిసి కూర్చొని తింటేనే టేస్ట్ వస్తుంది. నేను ఆడ పోయినా అంటే బాగుండదు.
బాగుంది. మీరు కూడా వచ్చి టేస్ట్ చేసి చెప్పండి మాకు. ఇంకా ఏమేమి వీడియోలు చేయాలో కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాం.
Do subscribe.
Do subscribe to Sandeep vlogs.